Welcome to Digital Class School channel. Dear friends, ఈ వీడియో ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించినటువంటి మ్యాథమెటిక్స్లోని చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రాబ్లమ్స్ని మీకు ఇక్కడ వివరిస్తున్నాను. గతంలో అనేక పర్యాయాలు ఆర్ఆర్బి గ్రూప్ డి ఎగ్జామ్లలో అడిగినటువంటి ప్రాబ్లమ్స్ని మీకు ఇక్కడ వివరిస్తున్నాను, అబ్జర్వ్ చేయండి. ఇందులో చాలా సింపుల్ షార్ట్ కట్తో ప్రాబ్లంని ఏ విధంగా సాల్వ్ చేయాలో ఆ షార్ట్ కట్ ఫార్ములా ట్రిక్స్ని మీకు ఇక్కడ వివరిస్తున్నాను. మీరు పెన్ నోట్బుక్ తీసుకొని వీటిని నోట్ చేసుకోండి. సో ప్రాబ్లమ్స్ చెప్పే ముందు అతి ముఖ్యమైన సూత్రం ఫార్ములాని మీకు ఇక్కడ చెప్తున్నాను, నోట్ చేసుకోండి. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటిది. మొదటి ఎన్ సరి సంఖ్య, సరి సంఖ్యల మొత్తం. ఇది ఫార్ములా చెప్పిన తర్వాత ప్రాబ్లం చెప్తాను, అప్పుడు మీకు ఈజీగా అర్థమవుతుంది. Is equal to N bracket N plus one, right? ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ప్రశ్న ఏ విధంగా అడుగుతూ ఉంటారంటే, ఇక్కడ చూడండి, మొదటి చాలా చాలా ఇంపార్టెంట్, చాలా అనేక పర్యాయాలు ఈ ప్రశ్నలను అడగడం జరిగింది. సో తొమ్మిది సరి సంఖ్యల సరి సంఖ్యల మొత్తం ఎంత అని ఎగ్జామ్లలో అడుగుతూ ఉంటారు. ఓకే, దీనికి ఆన్సర్ వెరీ సింపుల్. మొదటి తొమ్మిది సరి సంఖ్యల మొత్తం. ఇంగ్లీష్లో సరి సంఖ్యలను ఈవెన్ నెంబర్స్ అంటారు. Starting nine even numbers total ఎంత అని అడిగినప్పుడు దానికి ఆన్సర్ ఇక్కడ చూడండి, N bracket N plus one. దీనికి ఫార్ములా ఈ మోడల్లో అడిగినటువంటి ప్రశ్నలకు ఫార్ములా. సో ఇక్కడ N is equal to nine, N ప్లేస్లో నైన్ని సబ్స్టిట్యూట్ చేయండి. సో ఫార్ములా ఏమిటంటే N bracket N plus one. ఇక్కడ ఎన్ అంటే తొమ్మిది, తొమ్మిది బ్రాకెట్ తొమ్మిది ప్లస్ ఒకటి, రైట్? సో ఇప్పుడు ఎంత అవుతుంది? తొమ్మిది, నైన్ ప్లస్ వన్ ఎంత? పది, రైట్? తొమ్మిది ఇంటూ పది ఎంత అవుతుంది? తొంభై. దానికి ఆన్సర్ నైంటీ. మీకు ఒక డౌట్ రావచ్చు, మొదటి పది సరి సంఖ్యల మొత్తము తొంభై అని ఈ ఫార్ములా ద్వారా మనం రాసాము. మరి ఈ ఫార్ములా కరెక్టా కాదా లేదా ఈ ఆన్సర్ కరెక్టా కాదా అని డౌట్ రావచ్చు. ఇప్పుడు దీని యొక్క క్లారిఫికేషన్ చాలా క్లియర్గా ఇస్తాను. అంటే ఈ ఆన్సరు ఈ ఫార్ములా కరెక్టా కాదని క్రాస్ చెక్ చేసుకోవడం కొరకు ఇక్కడ చూడండి. సో ఇందులో ఇది ఆన్సర్ ఇచ్చాం కదా, ఇందులో మొదటి తొమ్మిది సరి సంఖ్యల మొత్తం అన్నాడు. ఇక్కడ సరి సంఖ్యల్ని స్టార్టింగ్ నుంచి రాయాలి. సరి సంఖ్యలు అంటే రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది, పన్నెండు, అలాగే పద్నాలుగు, పదహారు, పద్దెనిమిది, ఇరవై. ఒకసారి కౌంట్ చేయండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. సో పది పది కాదు మనకు కావాల్సింది తొమ్మిది అన్నట్టు. ఎందుకు ఇక్కడ తొమ్మిది సరి సంఖ్యలు అని అడిగాడు. ఇప్పుడు one two three four five six seven eight nine nine even numbers మనం ఇక్కడ రాసాము. తొమ్మిది సరి సంఖ్యలను ఇక్కడ రాసాము. ఈ తొమ్మిది సరి సంఖ్యల మొత్తం ఎంత అని ప్రశ్నలో అడిగాడు. ఇప్పుడు కనుక మీరు ఇవన్నిటిని కూడినట్లయితే అంటే two plus four plus six plus ఈ విధంగా ప్లస్ ఎయిటీన్ వరకు కూడినట్లయితే దాని యొక్క ఆన్సర్ తొంభై వస్తుంది. కావాలంటే మీరు కౌంట్ చేసి చూడండి. అయితే ఎగ్జామ్లో చాలామంది ఈ సింపుల్ ట్రిక్ తెలియకపోవడంతో మొదటి సరి మొదటి ఎన్ సరి సంఖ్యలు అంటే ఎగ్జాంపుల్ ఇదే అనుకుందాం, తొమ్మిది సరి సంఖ్యల మొత్తం ఎంత అని అడిగినప్పుడు వాళ్ళు ఈ విధంగా రాసి వాటన్నిటినీ two plus four plus six plus ఇవన్నీ రాసుకొని వాటిని కూడడంతో టైం వేస్ట్ అవుతుంది. మీకు ఎగ్జామ్లో చాలా తక్కువ టైం ఉంటుంది. ఆ తక్కువ టైంలోనే ప్రాబ్లమ్స్ అన్నిటినీ సాల్వ్ చేయవలసి ఉంటుంది. అటువంటప్పుడు ఇలాంటి ట్రిక్స్ని నేర్చుకోవడం వలన క్షణాల్లో మీరు ఆన్సర్ని సాల్వ్ చేయవచ్చును. రైట్? ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఫార్ములా, నోట్ చేసుకోండి. ఓకే, మొదటి ఎన్ సరి సంఖ్యల మొత్తం అని దానికి formula n is equal to n plus one. So మరొక ఎగ్జాంపుల్ ఇక్కడ చూసుకోండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ పది ఇచ్చారనుకోండి, మొదటి పది సరి సంఖ్యల మొత్తం అన్నప్పుడు ఇక్కడ ఏం చేస్తాం సింపుల్గా ఇక్కడ చూడండి, మొదటి పది పది స అప్పుడు ఎన్ is equal to పది అవుతుంది. ఎన్ ప్లేస్లో పది పెట్టాలి, n bracket n plus one లేక ఫార్ములా ప్రకారంగా ఈ విధంగా. అప్పుడు ఏమవుతుంది ఇది? సో పద పది ప్లస్ ఒకటి పదకొండు, పదకొండు ప్లస్ పది ఎంత అవుతుంది? నూట పది. ఓకే, కావాలంటే మీరు ఇక్కడ ఈ పంతొమ్మిది తర్వాత ఇరవై రైట్? వీటిని కూడి చూసినట్లయితే దానికి ఆన్సర్ నూట పది. ఈ విధంగా ఈ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయాలి. ఓకే, మరొక ఇంపార్టెంట్ అయినటువంటి వేరే రకమైన ప్రాబ్లం, వాటికి సంబంధించినటువంటి ఫార్ములా, అది కూడా షార్ట్ కట్లో ఉంటుంది, అబ్జర్వ్ చేయండి. ఇవన్నీ కూడా చాలా ముఖ్యమైన ప్రశ్నలు, చాలా సింపుల్గానే ఉంటాయి, కానీ వాటి యొక్క బేసిక్ బ్యాక్గ్రౌండ్ తెలియకపోవడంతో తప్పులు చేస్తూ ఉంటారు. సో ఇంకొకటి ఏమిటంటే, మొదటి ఈ ఫార్ములా కూడా చాలా ఇంపార్టెంట్, నోట్ చేసుకోండి. మొదటి ఎన్ సరి సంఖ్యల సరాసరి ఎంత, సరాసరి ఎంత అని ఇస్తూ ఉంటాడు. సో దీనికి ఫార్ములా ఎన్ ప్లస్ వన్ దీని యొక్క ఫార్ములా. ఫర్ ఎగ్జాంపుల్, సో ప్రశ్న పదిలోపు సరి సంఖ్యల సరాసరి ఎంత అని ఇచ్చాడు. మీరు ఈ విధంగా అడిగినప్పుడు కన్ఫ్యూజ్ కాకండి, ప్రశ్నను క్లియర్గా చదివి అర్థం చేసుకోండి. ఈ మోడల్లో అడిగిన ప్రశ్నకు ఫార్ములా ఇది. ఫార్ములా ఏమిటి? ఎన్ ప్లస్ వన్. ఎన్ అంటే ఎంత? ఈ number. So N is equal to పది. సో ఇది ఎన్ ప్లేస్లో పది పెట్టండి. పది ప్లస్ ఒకటి పదకొండు. దీనికి ఆన్సర్ లెవెన్. ఇప్పుడు ఇది కరెక్టా కాదని ఎలా క్రాస్ చెక్ చేసుకోవాలి? ఇక్కడ చూడండి, పదిలోపు సరి సంఖ్యల సరాసరి అన్నారు ఇక్కడ. సో లేదా పది వరకు సరాసరి. ఇప్పుడు పది వరకు ఇక్కడ నోట్ చేసుకోండి, రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, రైట్? అలాగే పది, పన్నెండు, పద్నాలుగు, పదహారు, పద్దెనిమిది, రైట్, ఇరవై. ఒకసారి కౌంట్ చేయండి, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. ఓకే, సో ఇప్పుడు ఈ యొక్క యావరేజ్ అంటే సరాసరిని ఇంగ్లీష్లో యావరేజీ అని అంటారు. రాసుల మొత్తము బై రాసుల సంఖ్య. ఓకే, ఇప్పుడు ఈ యొక్క రాసుల మొత్తము ఎంత అవుతుంది? దీని యొక్క మీరు కనుక వీటన్నిటిని కూడినట్లు అయితే యావరేజ్కి ఫార్ములా రాసుల మొత్తము బై రాసుల సంఖ్య. ఈ రాసుల మొత్తం అంటే ఇంతవరకు అంటే రెండు నుంచి ఇరవై వరకు వీటిని కౌంట్ చేస్తే పది సరి సంఖ్యలు వస్తాయి ఈ ప్రాబ్లంలో ఇచ్చిన ప్రకారంగా. వీటిని కూడుకుంటే ఎంత వస్తుంది? నూట పది బై రాసుల సంఖ్య ఎన్ని? పది. అంటే వన్ టూ త్రీ ఫోర్ ఇవంటే ఎన్ని ఉన్నాయి రాసుల సంఖ్య? పది. పది. సో ఇప్పుడు క్యాన్సిల్ చేస్తే ఎంత వస్తుంది? నూట పది బై పది, ఆన్సర్ పదకొండు. ఈ ఫార్ములా ప్రకారం చేసినట్లయితే ఎన్ ప్లస్ వన్, ఎన్ అంటే ఎంత? పది ప్లస్ వన్ పదకొండు వచ్చింది కదా. ఈ విధంగా క్రాస్ చెక్ చేసుకోవచ్చు. కాకుంటే మీరు ఎగ్జామ్లో ఈ పద్ధతిని అనుసరించడంతో మీకు టైం వేస్ట్ అవుతుంది. చాలామంది కన్ఫ్యూజ్ అయ్యి తప్పులు కూడా చేస్తుంటారు. అందుకని ఇది short cut formula, very simple, right? ఏదైనా ఒక సంఖ్య ఇచ్చేసి అన్ని సంఖ్యల మొదటి అన్ని సంఖ్యల అన్ని సరి సంఖ్యల సరాసరి తెలుసుకోండి అన్నప్పుడు ఎన్ ప్లస్ వన్ ఈ సూత్రాన్ని అప్లై చేసి మీరు కరెక్ట్ ఆన్సర్ని సాల్వ్ చేయవచ్చును. డియర్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఎవరికన్నా ఉపయోగపడుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి ఇది షేర్ చేయండి. మన Digital Class School ఛానల్ను లైక్ చేసి ఎంకరేజ్ చేయండి. ఇందులో రెగ్యులర్గా మంచి మంచి ఎడ్యుకేషనల్ వీడియోస్ మీకోసం అప్లోడ్ చేస్తూ ఉంటాము. కొత్తగా చూస్తున్న వారు ఈ యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోవడం వలన ఎప్పటికప్పుడు మేము అప్లోడ్ చేసేటువంటి మంచి ఎడ్యుకేషనల్ వీడియోస్ మీ నోటిఫికేషన్స్కి వస్తాయి. Thank you thank you for watching this video. Thank you very much.